Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో పప్పు చేగోడీలు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా మనం ఇక్కడ శనగపప్పు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకప్పు శనగపప్పు తీసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నాను. ఆల్రెడీ ఇవి నానిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ లేకుండా వడకట్టుకొని తీసుకోండి. తీసుకొని ఒక ఫ్యాన్ కింద జస్ట్ ఒక అరగంట సేపు అలా ఆరబెట్టుకుంటే మనకి తడి లేకుండా ఆరిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఇప్పుడు ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకోవాలి. మైదా తీసుకోవడం వల్ల మనకి విరిగిపోకుండా బాగా వస్తాయి అన్నమాట చెగోడీలు. ఇప్పుడు నెక్స్ట్ పిండిని ఉడికించుకుందాము. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకోవాలి. పిండి ఎంతైతే తీసుకున్నారో వాటర్ని కూడా అంతే తీసుకోవాలి. తీసుకొని దాంట్లో ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. అలాగే కారం కూడా చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోండి ఇందులోనే. ఇవి వేసిన తర్వాత వాటర్ బాగా మరుగుతున్నప్పుడు పిండిని వేసుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత గ్యాస్ని కొంచెం తగ్గించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తం వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చేతి కొద్దిగా ఆయిల్ రాసుకొని కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం ముద్దను తీసుకోండి. తీసుకొని ఇప్పుడు రోల్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ ఏదైనా తీసుకొని బ్యాక్ సైడ్కి తిప్పి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేయండి. ఒకసారి ఇలా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, అది వేసుకొని దాని మీద కూడా ఇలా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఆ శనగపప్పు అంతా ఈ దీనికి అంటుతుందన్నమాట. కొంచెం మందంగానే రోల్ చేసుకోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఎక్కడైతే పప్పులు అంటలేదో అక్కడ జస్ట్ కొద్దిగా శనగపప్పును తీసుకుని అక్కడ చేతితోనే జస్ట్ కొద్దిగా అంటించండి, సరిపోతుంది. ఇలాగ పప్పులన్నీ పట్టినట్టు చూడండి. ఇలా కొంచెం మందంగానే రోల్ చేసిన తర్వాత జస్ట్ ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. చివర్లా క్లోజ్ చేసి జస్ట్ కొంచెం ఇలా ప్రెస్ చేయండి, అంతే మనకి చెకోడీలు రెడీ అయిపోతాయి. ఇలా కొన్ని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాము.
ఇలా కొన్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నెమ్మదిగా కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నిటిని వేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి నిదానంగా వేగాలి, అప్పుడే లోపల వరకు బాగా వేగుతాయి. లేదంటే లోపల పచ్చిగానే ఉంటాయి. ఇలా కొంచెం మందంగా చేసాం కాబట్టి వేగడానికి కూడా టైం ఎక్కువే పడుతుంది. ఇక్కడ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి పూర్తిగా ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే కూడా కదపద్దు, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి విరిగిపోతాయి. వేసిన ఒక నిమిషం తర్వాత రెండు రెండో పక్కకి ఒకసారి తిప్పుకోండి, సరిపోతుంది. ఇవి నిదానంగా వేయించుకుంటేనే బాగా వేగుతాయి, లేదంటే లోపల మెత్తగానే ఉంటాయి, సరిగ్గా వేగవు. వేగించుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేయించుకోవాలి, అప్పుడే మనకి ఇవి క్రిస్పీగా వేగుతాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. ఇవి వేగడానికి ఎలాగ టైం పడుతుంది కాబట్టి ఇవి వేగేలోపు నెక్స్ట్ బ్యాచ్ని రెడీ చేసుకుందాము. అంటే మిగతావి కూడా రోల్ చేసుకుందాము. ఇక్కడ చూసారంటే లైట్గా రంగు కూడా మారినాయి కదా, వేగడం కూడా ఆగింది కదా, అంటే బబుల్స్ కూడా ఇంకా పూర్తిగా ఆగినాయి కదా. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనకి సేమ్ బయట షాప్ షాప్లో కొన్నట్టు రావాలి అంటే, చూడడానికి రావాలి అంటే కనుక దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. రెడ్ ఫుడ్ కలరు నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేయించుకోవాలి. చూసారు కదా, పప్పు చేగోడీలు ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. లో లోపల చూపిస్తాను, ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చూసారు కదా, లోపల కూడా గుల్లగా బాగా వచ్చినాయి కదా. ఇవి కొంచెం పర్ఫెక్ట్గా వేయించుకుంటే కనుక చాలా బాగా వస్తాయండి. కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి వేయించుకునేటప్పుడు, అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.